కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం వేటూరి పద్మగారు రచించిన కీ.కం, అదేనండి కీర్తి కండూతి అనే కథను విందాం. ఏమండి అంటే అన్నారని అంటారు గాని ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కీర్తి సంపాదించాలని, సంపాదించిన కీర్తి కలకాలం నిలిచి ఉండాలని ఎవరికుండదు చెప్పండి. మానవుడిగా పుట్టిన 99% మందికి కీర్తి కండూతి ఉంటుంది. అయితే మనలోని గొప్పతనం లేదా సత్ప్రవర్తన వల్ల కీర్తి రావడం ఉత్తమం. అంతేకాని బలవంతంగా ప్రతిభ లేకున్నా కీర్తిని పొందాలనుకోవడం అంత మంచిది కాదు. మనం సమాజహితం కోసం మంచి పనులు చేస్తుంటే కీర్తి దానంతగా అదే వచ్చి మన ముంగిట వాలిపోతుంది. మరి ఈరోజు మన కీ.కం' కథలో రచయిత్రి వేటూరి పద్మగారు చెప్పే విషయాన్ని ఆలకిద్దాం. కీ.కం' కథ, రచన వేటూరి పద్మగారు. ఉదయం కళ్ళు తెరుస్తూనే ఫోన్ చేత్తో పట్టుకుని వంటింట్లోకి వెళ్ళి పాలు స్టవ్ మీద పెట్టి ఫేస్బుక్ ఓపెన్ చేశాను. 2-3 శుభోదయాలు, గుడ్ మార్నింగులు, ముందు రోజు రాత్రి చూడని గుడ్ నైట్లు చూస్తుండగా నా కంట్లో పడి నన్ను ఆకర్షించింది చెయ్యి ఇయ్యి గ్రూపులో ఒక ఆవిడ పెట్టిన పోస్ట్. గబగబా ముఖం కడుక్కొనొచ్చి కాఫీ కలుపుకొని మెల్లగా తాగుతూ పెరటి గుమ్మం మీద కూర్చొని మళ్లీ ఆ పోస్టు తీశాను. అప్పటికే 12-13 లైకులు, లవ్వులు, వావ్ you are great అంటూ 4-5 కామెంట్లు కూడా వచ్చేశాయి. ఇంతోటి పాత చీర ముష్టిదానికిస్తూ తీసిపెట్టిన ఫోటోకి వస్తున్న రెస్పాన్స్ చూసిన నా మనసులో ఏదో అసూయతో కూడిన బాధ. అమాంతం కీ.కం' కీర్తి కండూతితో నేను కూడా ఏదో ఒక మంచి పని చేసేసి ఫేస్బుక్లో పెట్టేసి బోలెడు కీర్తి సంపాదించేయాలని మనసులోనే శపథం చేసేసుకున్నాను. రోజంతా అదే ధ్యాస. ఏం చెయ్యాలి, ఎలా ఎలా? ఆఖరికి ఒక ఆలోచన వచ్చింది. 4 వీధుల అవతల ఉన్న కామాక్షి పీఠానికి అనుసంధానమైన అనాథాశ్రమం గుర్తుకొచ్చింది. అక్కడి పిల్లలకి ఏమైనా ఇవ్వాలని అనుకున్నాను. ఏమిచ్చినా ఫోటోల్లో ఘనంగా కనిపించేలా ఉండాలని కూడా అనుకున్నాను. ఒకసారి అక్కడికి వెళ్ళి ఆ ఆశ్రమ నిర్వాహకులతో మాట్లాడి ఏం చేసేది ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుందనిపించింది. ఆ సాయంత్రమే అక్కడికి వెళ్ళి కామాక్షీదేవిని దర్శించుకుని ఆశ్రమ పెద్దలను కలిసి వివరాలు కనుక్కున్నాను. వారు పిల్లలకు వస్తురూపంలో ఏ సహాయాన్ని అనుమతించమని, చెయ్యాలనుకుంటే వారి చదువు ఖర్చు ఇవ్వవచ్చని, లేక ఆ పిల్లలలో ఎవరినైనా ఎంచుకొని ఆ పిల్లలకు 18 సంవత్సరాలు వచ్చే వరకు ఆశ్రమంలో వారికి అయ్యే ఖర్చు మొత్తం భరించవచ్చని, లేక ప్రభుత్వ అనుమతులతో ఎవరినైనా దత్తత కూడా తీసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చునని చెప్పారు.
అవన్నీ వింటూనే ఏదో కీకంతో వచ్చాను, కానీ నాకు అవన్నీ ఎలా సాధ్యం అనుకుంటూ నేను అంత పెద్ద సహాయం చేయలేనని ఏదైనా చిన్న మొత్తంలో అయ్యేది చెప్పాలని అడిగాను. గుడిలో రోజూ జరిగే అన్నదానానికి ఒకరికి 100 రూపాయలు చొప్పున ఎంత మొత్తమైనా ఇవ్వవచ్చునని, భక్తులతో పాటు ఆశ్రమంలో ఉండే పిల్లలు కూడా అదే తింటారని చెప్పారు. మన సంతృప్తి కోసం వడ్డనలో పాల్గొనవచ్చునని కూడా చెప్పారు. అది విన్న నేను మనసులోనే ఎగిరి గంతేశాను. ఆశ్రమంలో మొత్తం 28 మంది పిల్లలున్నారట. ఫోటోలు తీసుకుని ఫేస్బుక్లో పెట్టడానికి 10 మంది పిల్లలు చాలనుకుని ఆ మర్నాడు మా కుటుంబం తరపున 10 మంది పిల్లలకు భోజనాలు పెట్టమని, మేమొచ్చి డబ్బు కట్టి వడ్డిస్తామని కూడా చెప్పి ఇంటికొచ్చాను. దాంతో నేను నా ఫేస్బుక్ వాల్ మీద చెయ్యి ఇయ్యి గ్రూపులోనూ కూడా పెట్టిన ఫోటోలను చూసి లెక్కలేనన్ని లైకులు, వందలాది ఫ్రెండ్ రిక్వెస్టులు వచ్చేసినట్లు, వేలాది మంది ఫాలో అయిపోతున్నట్టు ఊహించుకుంటూ గాల్లో తేలిపోతూ అతి కష్టం మీద ఆ రోజు గడిపాను. ఆ విషయం చెప్పి మా వారిని కూడా ఆశ్రమానికి రమ్మన్నాను. మంచి పని చేస్తున్నామని మెచ్చుకుంటూనే తనకు మర్నాడు ఆఫీసులో తప్పనిసరిగా అటెండ్ అవ్వాల్సిన మీటింగ్ ఉందని మా అబ్బాయిని తీసుకుని వెళ్ళమని చెప్పారు. మా అబ్బాయిని రమ్మంటే వాడు, అమ్మా ఇలాంటి వాటికి మనం వెళ్ళక్కర్లేదమ్మా, మనం మనీ ఆన్లైన్లో కట్టేయొచ్చు, అన్నీ వాళ్లే చూసుకుంటారు అన్నాడు. దాంతో నేను, అది కాదురా, భోజనాలు మనం పెడుతున్నామని వాళ్ళకి తెలియొద్దు అన్నాను. ఎందుకు తెలియాలి? Only help should reach the needy. అయినా మనం అలా వెళ్ళి వడ్డిస్తుంటే ఆ పిల్లల ఇగో కూడా హర్ట్ అవుతుంది. నేను చూడు, లాస్ట్ మంత్ మా కాలేజీ ఎన్ఎస్ఎస్ వాళ్ళకి నా పాకెట్ మనీ నుంచి 800 కట్టాను. అది నీకు కూడా చెప్పలేదు. హెల్ప్ ముఖ్యం కానీ ఎవరు చేశారో కాదు కదా అని మా అబ్బాయి అనడంతో నేను వాళ్లకు డబ్బు కట్టడంలో అసలు ఉద్దేశం వాడికి చెప్పలేక, నీకేం తెలియదురా, మనం ఇచ్చిన డబ్బు సద్వినియోగం అవుతుందో లేదో చూసుకోకుండా గుడ్డిగా దానాలు చేస్తూ పోతామా అని చివరికి డ్రైవర్ను తీసుకుని ఒక్కతిని బయలుదేరాను. నేను ఆశ్రమానికి చేరేసరికి భోజనాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కంటి చివర నుంచి గమనించాను. 5 భక్తులు టేబుల్స్ దగ్గర కూర్చొని ఉన్నారు. పిల్లలంతా కంచం గ్లాసు పట్టుకుని వరుసలో నిలబడి ఉన్నారు. నేను గబగబా ఆఫీసుకు వెళ్లి 1000 రూపాయలు కట్టేసి హాల్లో వడ్డన జరిగే చోటికి చేరుకున్నాను. అప్పటికే వడ్డన మొదలుపెట్టిన ఆయా చేతిలోంచి గరిటె తీసుకుని వడ్డనకు ఉపక్రమించాను. అంతకుముందే నేను వీలైనన్ని ఎక్కువ ఫోటోలు తీయాలని, అలాగే కాస్త దూరం నుంచి తీస్తే చాలామంది కవర్ అవుతారని చెప్పి ప్రతి ఫోటోలోనూ నన్ను ఏ ఏ యాంగిల్స్లో ఎలా కవర్ చెయ్యాలో తగిన సూచనలిచ్చి నా ఫోను డ్రైవర్కి ఇచ్చి ఉండడంతో మధ్య మధ్యలో చిరునవ్వుతో ఆ పిల్లల్ని పలకరిస్తున్నట్టు నటిస్తూ నా పట్టుచీర జరీ అంచు సర్దుకుంటూ ఫోజులిస్తున్నాను. డ్రైవరు టకటక 25-30 వరకు ఫోటోలు తీసేశాడు. ఈలోగా నా చేత డబ్బు కట్టించుకున్న ఆ ఆశ్రమపు సెక్రటరీ మా డ్రైవర్ దగ్గరకొచ్చి ఏదో మాట్లాడి ఆ ఫోటోలు చూస్తుండడం గమనించిన నేను బ్యాక్గ్రౌండ్లో నన్ను కవర్ చేస్తూ ఆయన్ని కూడా 2-3 ఫోటోలు తీయమని డ్రైవర్కు సైగ చేశాను. అది అర్థం చేసుకున్న డ్రైవరు ఆయన్ని అడుగుతున్నాడు, కానీ ఆయన వద్దు వద్దంటూ మొహమాటపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమిటో అమాయకుడు.
ఒప్పుకుంటే ఫోటోలో నాతో పాటు ఆయన్ని కూడా వేలాది మంది ఫేస్బుక్లో చూసేవారు. ఏం చేస్తాం పోనీ అనుకున్నాను. ఈలోగా అక్కడ భోజనాలు చేస్తున్న భక్తులలో సాధారణ దుస్తుల్లో ఉన్న ఒక జంట నన్నే చూస్తుండడం గమనించిన నేను, ఏం పర్వాలేదు, మొహమాట పడకుండా కడుపు నిండా తినండి అని, మీరు తింటున్న భోజనంలో కూడా నేను కట్టిన 1000 రూపాయల్లో కొంత భాగం ఉంది అనుకుంటూ కించిత్తు గర్వంగా భావిస్తూ అలసిపోయినట్లు చూస్తూ పక్కనే పెట్టుకున్న నా హ్యాండ్ బ్యాగులోంచి రుమాలు తీసి సుతారంగా పెదవుల మీద మెడ దగ్గర పట్టిన చెమట అద్దుకున్నాను. ఎలా అయితేనే అన్నదాన కార్యక్రమం ముగిసింది. సెక్రటరీ నన్ను డ్రైవర్ను కూడా భోజనం చేయమని చెప్పాడు. మనసులో ఛీ, ఇక్కడ నేనెలా తింటాను అనుకుంటూనే పైకి మాత్రం అతిథులు ఇంటికి భోజనానికి వస్తున్నారు సార్ అని సున్నితంగా చెప్పి తప్పించుకుని అక్కడే మెట్టు మీద డ్రైవర్ చేత కారులోంచి తెప్పించుకున్న టర్కీ టవల్ పరుచుకొని కూర్చొని డ్రైవర్ చేతిలోంచి నా ఫోన్ తీసుకుని గబగబా ఫోటోల కోసం వెతికాను. ఆశ్చర్యం, ఒక్క ఫోటో కూడా లేదు. డ్రైవర్ మెల్లగా భయపడుతూ, ఆ సెక్రటరీ గారు పిల్లలను ఫోటో తీయకూడదు అంటూ డిలీట్ చేయించేశారమ్మా. అక్కడికి నేను మా అమ్మగారు 10 మందికి అన్నం పెడుతున్నారని మీరు చెప్పినట్లే 2-3 ఫోటోలైనా ఉంచమని కూడా చెప్పాను. కానీ రూల్స్ ఒప్పుకోమన్నారమ్మా అన్నాడు. అనుకున్నదొకటి అయ్యిందొకటి కావడంతో కంగు తిన్న నేను చర్రున లేచి విసురుగా కారు వైపు నడుస్తున్నాను. 4 అడుగులు వేసేసరికి వెనక నుండి ఎవరో నా చీరకొంగు లాగుతున్నారనిపించి వెనక్కి చూశాను. అంతకుముందు భోజనాల దగ్గర కనపడ్డ ఒక పిల్ల కుడిచేతి చూపుడు వేలు బొటనవేలు కలిపి నా కొంగు లాగుతుంది. నల్లటి దాని ముఖంలో మెరుస్తున్న తెల్లటి కళ్ళు, జారిపోతున్న స్కర్టిని ఎడంచేత్తో పైకి లాక్కుంటూ నేను వెనక్కి చూడడంతో మరోసారి గట్టిగా నా చీరకొంగు లాగింది. దాంతో నా పైటకు పెట్టుకున్న పిన్ను ఊడిపోయి పైట చెంగు పర్రున చిరిగింది. అంతే, విసురుగా వెనక్కి తిరిగి అసలే 1000 రూపాయలు కట్టి ఫోటోలు తీయించుకుని ఫేస్బుక్లో పెడతామని వస్తే అంతా చెడిపోవడమే కాక డబ్బు కూడా వృధా అయిందని చిరాకుగా ఉన్న నేను ఈ పిల్ల వల్ల 18,000 ఖరీదైన చీర కూడా చిరగడంతో చిచి, ఎవరు కనిపారేశారో అనాథ వెధవలు అనుకుంటూ అప్రయత్నంగా చల్లున దాని చెంప మీద ఒక్కటి వేశాను. దాని తెల్లటి కళ్ళు ఎర్రబారి కన్నీళ్లు జలజల రాలుతుండగా వెనక్కి తిరిగి ఆశ్రమంలోకి పరిగెత్తింది. నేను ఇంక వెనక్కి తిరిగి చూడకుండా విసురుగా కారెక్కేసి పోనీ అన్నాను. మర్నాడు ఆశ్రమం నుంచి ఫోను, నన్ను ఒక్కసారి ఆశ్రమానికి రమ్మంటూ. ఫోటోలు తీసుకునేందుకు అయ్యుంటుంది. ఆ సెక్రటరీగాడు బోడి పెత్తనం చెలాయించాడు గాని తర్వాత ఆ సంగతి తెలిసి ఆశ్రమం ప్రెసిడెంటు ఇంత గడ్డి పెట్టుంటాడు. పిలవక ఏం చేస్తారు? ఆశ్రమాలకి ధర్మసత్రాలకి ఎవరైనా 100 రూపాయలు ఇస్తే గొప్ప ఈ రోజుల్లో. అలాంటిది నేను 1000 రూపాయలు ఇచ్చాను. అంత డబ్బు కట్టి ఒక ఫోటో అయినా తీసుకుని ఇవ్వకపోతే ఎవడిస్తాడు వీళ్ళందరినీ మేపడానికి విరాళాలు? డబ్బులు ఊరికే వస్తాయా అనుకుంటూ ఉత్సాహంగా బయలుదేరాను. ముందు రోజు జరిగిన దాని గురించి డ్రైవర్ ఏమనుకున్నాడో అనిపించి నష్ట నివారణ చర్యగా, చూసావా రాంబాబు, నిన్న ఆ సెక్రటరీ తనకు రూల్స్ అన్నీ తెలుసన్నట్లు గొప్పగా మాట్లాడి నీ చేత ఫోటోలు డిలీట్ చేయించేశాడా?
ఇవాళ చూడు, వాళ్లే మళ్లీ పిలిచారు అన్నాను. ఆశ్రమం చేరి లోపలికి ప్రవేశించిన నా దృష్టి అక్కడ ఆఫీసు ముందున్న బోర్డు మీద పడింది. నిన్న దీన్ని చూడలేదే నేను అనుకుంటూ ఆ బోర్డు మీద వ్రాసి ఉన్న విరాళాలు ఇచ్చిన దాతల వివరాలు చదువుతున్నాను. అందులో కొందరు 1000 రూపాయలు కూడా ఇచ్చి ఉండడంతో బహుశా నా పేరు కూడా ఆ బోర్డు మీద వ్రాసారేమో అనుకుంటూ రెట్టించిన ఉత్సాహంతో లోపలికి నడిచాను. ముందు రోజు నాకు వడ్డనలో సహాయం చేసిన ఆయా ఆశ్రమం ఆఫీసులోకి నన్ను తీసుకెళ్లి కూర్చోబెట్టి మంచినీళ్ళిచ్చింది. ఆ నీళ్లు తాగి అక్కడే ఒక కుర్చీలో ముఖం మరోవైపుకు తిప్పుకొని కూర్చున్న సెక్రటరీని గమనించి, రూల్స్ రూల్స్ అంటూ చాలా ఎక్కువ చేశాడుగా, ఇప్పుడు తెలిసి వచ్చినట్లుంది అనుకుంటూ ఉండగా అక్కడ ఉన్న నలుగురిలో ఒక పెద్దాయన, చూడమ్మా, ఒక పూట మా ఆశ్రమంలో ఉన్న 10 మంది పిల్లల ఆకలి తీర్చిన అన్నపూర్ణ మీరు. ఈ మాట విన్న నా మనసులోని కీ కమ్ నా కళ్లలోకి మెరుపు రూపంలో తన్నుకొచ్చింది. ఆయన కొనసాగిస్తున్నారు. మా ఆశ్రమపు దాతల పట్ల మాకు చాలా గౌరవం. మిమ్మల్ని అవమానించాలని కాదు, కాని నిన్న జరిగినది మీరు తెలుసుకుంటే బావుంటుందనిపించి పిలిపించాను తల్లి. శ్రమ తీసుకుని వచ్చినందుకు ధన్యవాదాలు. ఇది చూడండి. అక్కడ కూర్చుని ఉన్నవారంతా సెక్రటరీతో సహా ఒక్కొక్కరుగా లేచి బయటికి వెళ్ళిపోయారు. ఆయన ఆశ్రమం ఆవరణలో ఉన్న సీసీ కెమెరాల రికార్డును అదే గదిలో ఉన్న స్క్రీన్ మీద చూపించడం మొదలుపెట్టారు. సీసీటీవీలో దృశ్యాలను ఒక్కొక్కటిగా చూస్తున్న నాకు చివరికొచ్చేసరికి అక్కడే నేలలో పాతుకుపోతే బాగుండనిపించింది. అపరాధ భావంతో తల ఎత్తలేకపోతున్నాను. ఆ దృశ్యాలన్నీ నా మనసులో మళ్లీ మళ్లీ తిరుగుతున్నాయి. ముందు రోజు వడ్డన దగ్గర నేను హ్యాండ్ బ్యాగులోంచి రుమాలు తీసినప్పుడు దానితో పాటు కింద పడిపోయిన 10 రూపాయల నోటును తర్వాత ఆడుకుంటూ చూసిన ఆ పిల్ల దాన్ని నాకు ఇవ్వాలని పరిగెత్తుకుంటూ వచ్చి కారెక్కబోతున్న నా కొంగులాగడం, తర్వాత నేను చేసిన పని, అది చూసి కళ్ళనీళ్లతో ఆశ్రమంలోకి పరిగెడుతున్న ఆ పిల్లని ఎత్తుకొని ఆఫీసుకు తీసుకుని వెళుతున్న ఆ భక్తుల జంటలోని అమ్మాయి ఒకదాని వెంట ఒకటి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ పిల్ల కుడి చేతిలో మడత పెట్టి 3 వేళ్లతో నొక్కి పట్టి తెచ్చిన నా 10 రూపాయల నోటు కారు పార్కింగ్లోనే తన చేతిలోంచి జారి పడిపోయింది. ఆయన, ఇంకా మీరు తెలుసుకోవాల్సింది, ఆ పిల్ల మూగది, అందుకే మిమ్మల్ని పిలవలేక చీరకొంగులాగింది. మరో విషయం, ఆ పిల్లని ఎత్తుకుని తీసుకొచ్చిన అమ్మాయి ఈ ఆశ్రమంలోనే పెరిగింది. మీలాంటి మరొకరి దయతో చదువుకొని విదేశాల్లో డాక్టర్గా పనిచేస్తుంది. నిన్ననే ఆమె భర్తతో కలిసి వచ్చి ఈ ఆశ్రమానికి 20 లక్షల విరాళమిచ్చింది. ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకుందుకు గవర్నమెంటుకు అప్లై కూడా చేశారు. ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు నెల రోజులు ఇక్కడే ఉంటుంది. మన వల్ల అవసరంలో ఉన్న వారికి ఏదైనా ఉపకారం జరగాలి, కానీ మన కోసం వారిని ఉపయోగించుకోవాలనుకోవడం మంచిది కాదు అంటూ ఆయన ఇంకా ఏవేవో చెబుతున్నారు. నా కళ్లల్లో నీళ్లు. నన్నెవరో కట్టేసినట్లు కుర్చీలోంచి లేవలేకపోతున్నాను. తల్లి కామాక్షి, నాకు క్షమాపణ అడిగే శక్తినియ్యి అనుకుంటూ లేచి రెండు చేతులు జోడించి అస్పష్టంగా, క్షమించండి సార్ అంటూ నాలో ఉన్న కీకంని అడుగడుక్కి పాతాళంలోకి తొక్కేస్తూ బయటికి వస్తుంటే ఒక పక్క ఆ 1000 రూపాయల విరాళాలు ఇచ్చిన దాతల పేర్ల పక్కనే 1980 అనే సంవత్సరం కూడా వ్రాసి ఉండడం కనిపించింది. 40 సంవత్సరాల క్రితం 1000 రూపాయలంటే ఈరోజు అనుకుంటూ తల వంచుకొని బయలుదేరిన నాకు ఆశ్రమపు తోటలోని మొక్కల మధ్య నుంచి కల్మషం లేని రెండు తెల్లటి కళ్ళు, ఒక నల్లటి బుల్లి చేయి టాటా చెబుతున్నాయి. నా చెయ్యి కూడా అప్రయత్నంగా ఊగుతుంది. అద్భుతమైన కరుణరసాన్ని ఉలికించిన వేటూరి పద్మగారి కథ విన్నారు కదా. విన్నందుకు శ్రోతలందరికీ నమస్సులు. పఠనం మీ అంబాళం పార్థసారథి.